అందరికీ నమస్కారం అండి. మనకి లేటెస్ట్గా నివా బూపా పాలసీ వచ్చింది కదా, అది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. చూడండి, అది కూడా గ్యాగ్ పాలసీ లాగా ఉంటుంది. కొన్ని కొన్ని ఆప్షన్స్ కరెక్ట్గా చూస్ చేసుకుని సరిపోద్ది. ఇన్సూరెన్స్ మీద క్లిక్ చేశాను, మొబైల్ నెంబర్ ఇస్తున్నాను, చేయకండి మళ్ళీ కొద్దిసేపు. నెంబర్ ఇచ్చి బయోమెట్రిక్ తీసుకుంటున్నాను. ఇక్కడ స్కిప్ స్కిప్ అని కొట్టాను. కొట్టిన తర్వాత జనరల్ ఇన్సూరెన్స్, ఇక్కడ దేని మీద క్లిక్ చేసినా మనకి ఇబ్బంది ఏం లేదు. I agree. ఇప్పుడు ప్లే కొట్టాను. ఇక్కడ గమనించారంటే ముందులాగే సెల్ అనే దాని మీద ఆప్షన్ మీద క్లిక్ చేస్తాము. సెల్ మీద క్లిక్ చేయగానే మనకి ఆప్షన్స్ వస్తాయి. ఇక్కడ గ్రూప్ పర్సనల్ యాక్సిడెంట్ అని, గ్రూప్ హాస్పికేషన్ అని, శ్రామిక్ గ్రూప్ పర్సనల్ యాక్సిడెంట్ మూడు ఉంటాయి. ఇందులో group personal accident first option తీసుకోండి. ఇక్కడ మీరు గమనించారంటే టాటా, బజాజ్, నివా బూపా త్రీ సింబల్స్ ఉన్నాయి కదా. ఇక్కడ మనం గెట్ కోడ్స్ అంటాం. గెట్ కోడ్స్ క్లిక్ చేసిన తర్వాత నేము, పిన్ కోడ్ ఎంటర్ చేసి నెక్స్ట్ కొట్టాలి. నెక్స్ట్ క్లిక్ నెక్స్ట్ క్లిక్ చేయగానే సెల్ఫ్ అని తీసుకోండి. గ్యాగ్ పాలసీలో ఇప్పుడు కొత్త రూల్ ఏదంటే ఎవరి పాలసీ వాళ్ళే చేయాలి, ఎవరి పాల ఎవరి అకౌంట్లో వాళ్ళ పాలసీ చేసుకోవాలన్నమాట. సో స్పౌజ్ అనే ఆప్షన్ కూడా ఇప్పట్లో కనపడదు. గెట్ కోడ్స్ని క్లిక్ చేశాను. మీరు గమనించారంటే Bajaj three fifty eight policy, three ninety six policy, టాటాలో three nine nine చూపిస్తుంది కానీ ఇది రాదు ఈ రోజు నుంచి, ఫైవ్ ట్వంటీ. అలాగే నివా బూపాలో డబల్ త్రిబుల్ ఫైవ్ ఆప్షన్ ఉంది, గమనించారా? ఇప్పుడు నేను నివా బూపా పాలసీ ఎలా చేయాలో చూద్దాం చూడాలనుకుంటున్నాను కాబట్టి నివా బూపా మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ డీటెయిల్స్ ఇవ్వాలి, మన డీటెయిల్స్ అన్నీ. First mobile number, email I D అడుగుతుంది. ఈమెయిల్ ఐడి కస్టమర్కి ఈమెయిల్ ఐడి తెలిస్తే ఈమెయిల్ ఐడి ఇవ్వండి. కస్టమర్కి ఈమెయిల్ లేని పక్షంలో మీ మెయిల్ ఐడి ఇవ్వండి. లేదు ఈ రెండు వద్దు సార్ అనుకుంటే కనుక మన ఐపీపీ బ్రాంచ్ మెయిల్ ఐడి ఇవ్వండి, at the rate I P P B online dot in. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీ ఈ ఈమెయిల్ ఐడి ఎక్కడ రాసి ఉంచుకోండి. ఈమెయిల్ ఐడికే పాలసీ డాక్యుమెంట్ అనేది వస్తుంది. మమ్మల్ని ఒకసారి గుర్తు చేస్తారంటే పాలసీ చేసిన వన్ వీక్ టెన్ డేస్ తర్వాత పీడిఎఫ్లో మీకు పంపిస్తాము. మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి చేస్తే కంటిన్యూ క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ కస్టమర్ డీటెయిల్స్ అడుగుతుంది. Name, date of birth, marital status, occupation, nominee name, నామినీతో relation, nominee date date of birth, ఇవన్నీ కూడా ఎప్పుడు ఎంటర్ చేసినా కూడా ఆధార్లో ఉన్నట్టే యాజ్ it is enter చేయండి. ఆధార్లో ఫుల్ నేమ్ ఉంటే ఫుల్ నేమ్ ఎంటర్ చేయండి. ఆధార్లో ఇనిషియల్ ఉంటే ఇనిషియల్ ఎంటర్ చేయండి. ఆధార్లో ఎలా ఉందో అలాగే ఎంటర్ చేయండి యాజ్ it is. అలాగే డేట్ ఆఫ్ బర్త్లు కూడా ఆధార్లో ఉన్నట్టు ఎంటర్ చేయండి.
ఇక్కడ ఆక్యుపేషన్ దగ్గర గమని గమనించారంటే అగ్రికల్చర్ లేబర్ ఆర్ ఫార్మర్స్, అంటే వ్యవసాయం చేసే వాళ్ళకి ఫస్ట్ ఆప్షన్ తీసుకోండి. వ్యవసాయం లేకుండా డైలీ వర్క్ చేస్తారు సార్, కూలీలు సార్ అన్నప్పుడు డైలీ వేజర్స్ తీసుకోండి. అలాగే కన్స్ట్రక్షన్ వర్కర్స్, సఫాయి కర్మచారి, మిల్క్ ప్రొడ్యూసర్, కార్పెంటర్ ఉంటే కార్పెంటరు, ఫిషర్ మ్యాన్ కూడా ఆప్షన్ చూపిస్తుంది. డ్రైవింగ్ వర్క్లో ఉన్న వాళ్ళంటే హైర్ డ్రైవర్స్ అని పెట్టండి. హ్యాండీక్రాఫ్ట్ ఆర్టిసన్స్ అంటే చేతి వృత్తి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది పెట్టండి. బీపీఎల్ ఏ వర్క్ చేయరు, బిలో పావర్టీ లైన్లో ఉంటారు సార్, వాళ్ళకి ఏ ఆప్షన్ ఇందులో పెట్టాలో అర్థం కావట్లేదు అంటే బీపీఎల్ అని పెట్టండి. లేదు ఈ ఉన్న ఆప్షన్స్ ఏవి పెట్టాలో అర్థం కావట్లేదు చివరి అది పెట్టేసండి అదర్స్ అని చెప్పేసి. ఆ నామినీ రిలేషన్ దగ్గర గమనించారంటే ఆప్షన్స్ ఏమేమి ఉన్నాయి చూడండి. స్పౌసు, హస్బెండ్కి చేస్తున్నప్పుడు వైఫ్ నామినీ పెట్టాలంటే స్పౌస్ అని పెట్టండి. అలాగే వైఫ్కి చేస్తున్నప్పుడు హస్బెండ్ నామినీగా పెట్టాలంటే స్పౌస్ అని పెట్టండి, సరిపోతుంది. అలాగే మిగతా ఆప్షన్స్ కూడా ఉన్నాయి చూడండి. Son, daughter, mother, father, brother, sister, brother in law, uncle, ఇలా ఆప్షన్స్ చూసుకొని కరెక్ట్గా పెట్టండి. అలాగే నామినీ డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇంతకుముందు అనుకున్నట్టే ఆధార్ కార్డ్ ఆధార్ కార్డు తీసుకురమ్మనండి. GAG పాలసీ చేసే టైంలో కస్టమర్ది నామినీ పర్సన్ది కూడా తీసుకురమ్మనండి. యాజ్ పర్ ఆధారే ఎంటర్ చేయండి. డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత కంటిన్యూ క్లిక్ చేయండి. నెక్స్ట్ మెయిలింగ్ అడ్రస్ అని ఉంటుంది. మెయిలింగ్ అడ్రస్ అంటే కస్టమర్ యొక్క అడ్రస్ అనమాట. ఈ అడ్రస్ కూడా మ్యాక్సిమము ఆధార్లో ఉంటే ఎంటర్ చేయండి. హైపన్స్ అవి తీసుకోదు, కొన్నిసార్లు డాష్ అవి తీసుకోవు, అవి లేకుండా కొట్టండి. మనం పిన్ కోడ్ పెట్టాం కాబట్టి పిన్ కోడ్ తగినట్టే ఇక్కడ సిటీ పిన్ కోడ్ ఇంతకుముందు టైప్ చేసిన వచ్చేస్తుంది. Address line one, address line టూలో మాత్రం డీటెయిల్స్ ఇచ్చేసి కంటిన్యూ అనండి. మెడికల్ హిస్టరీ, ఆల్రెడీ క్యాన్సర్ కానీ ఏదైనా హార్ట్ డిసీజెస్ కానీ లంగ్ డిసీజెస్ కానీ ఇవన్నీ ఉన్న వాళ్ళకి నో అని పెట్టామంటే ఇక్కడ ఏముందంటే క్యాన్సర్ కానీ స్ట్రోక్ కానీ హార్ట్ డిసీజ్ అలా ఏదైనా డిసీజెస్ ఉందా ఆల్రెడీ కస్టమర్కి అని అడుగుతుంది. ఇక్కడ ఎస్ అని క్లిక్ చేయమంటే క్లిక్ చేసామంటే పాలసీ రాదన్నమాట. ఇక్కడ కంటిన్యూ అనే ఆప్షన్ ఎనేబుల్ అవ్వదు. నో అని పెడితేనే మనకి కంటిన్యూ ఆప్షన్ వస్తుంది. ఇక్కడ నో పెట్టి కంటిన్యూ అన్నాను. ఇక్కడ మీరు గమనించారంటే పేమెంట్ డీటెయిల్స్ దగ్గర ఆన్లైన్ క్లిక్ చేస్తాము. ఆన్లైన్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కింద ఉంటుంది చూడండి, ఎవరికైతే అకౌంట్లో డబ్బులు ఉంటే ఆటోమేటిక్గా కట్ అవ్వాలి అని కస్టమర్ అనుకుంటారు వాళ్ళందరికీ కూడా ఇక్కడ I hereby authorize I P P B to auto debit mandate అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. ఈ ఆటో డెబిట్ పెట్టిన వాళ్ళకి ఫిఫ్టీన్ డేస్కి ముందుగా మెసేజ్ వస్తుంది.
ఫస్ట్ అటెంప్ట్లో కనుక అమౌంట్ కట్ అవ్వకపోతే నెక్స్ట్ ఇంకో ఫిఫ్టీన్ డేస్లో కూడా ఒకటి రెండు అటెంప్ట్స్ అవుతాయన్నమాట. సో ఫస్ట్ అటెంప్ట్లో కాకపోయినా సెకండ్ థర్డ్ అటెంప్ట్లో కస్టమర్ అకౌంట్లో అమౌంట్ ఉంటే ఆటోమేటిక్గా కట్ అయిపోయి ఆటో రెన్యువల్ అనేది అవుతుంది అనమాట. తర్వాత ఇంకొకటి ఇంకో ఇంకో చెక్ బాక్స్ కూడా క్లిక్ చేసుకుని మేక్ పేమెంట్ అని క్లిక్ చేస్తే వెళ్ళిపోద్ది. ఇక్కడ బాగా గమనించండి, ఈ ఆప్షన్ క్లిక్ చేస్తేనే ఆటో డెబిట్ అనేది వస్తుంది కస్టమర్కి, లేకపోతే ఆటో డెబిట్ అనేది అవ్వదు. సో ఈ ఆప్షన్ క్లిక్ చేయాలా వద్దని కస్టమర్ని అడిగి క్లిక్ చేయండి. నైంటీ పర్సెంట్ ఓకే అని చెప్తారు. ఇక్కడ ఆ చూసుకుని క్లిక్ చేయండి. క్లిక్ ఓకే కొట్టిన తర్వాత రెండు రెండు బాక్సులు టిక్ పెట్టిన తర్వాత మేక్ పేమెంట్ అనండి. ఇక్కడ చూసారంటే four seventy rupees premium, eighty five rupees G S T, మొత్తం కలిపి త్రిబుల్ ఫైవ్ పాలసీ అమౌంట్ అని చూపిస్తుంది. ఇక్కడ మళ్ళీ ప్రొసీడ్ అని క్లిక్ చేసామంటే మన అకౌంట్ నెంబర్ అవి చూపిస్తుంది. ప్రొసీడ్ అని ఇంకోసారి క్లిక్ చేసామంటే ఫింగర్ ప్రింటా ఓటీపీ అనేది తీసుకుని పాలసీ అనేది క్రియేట్ అయిపోతుంది. ఇలా సక్సెస్ మెసేజ్ వచ్చేస్తుంది. అంతేనండి.